గగన్ భూమి కోసం గుడికి వచ్చేసరికి భూమి ఆల్రెడీ గుడికి వచ్చి గగన్ పేరు మీద అభిషేకం చేయిస్తుంది. ఇక గగన్ కోసం ఎదురు చూస్తూ ఉంటే అప్పుడే గగన్ గుడి లోపలికి వచ్చి భూమి కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక గగన్ గుడిలో అడుగు పెట్టగానే భూమికి గుండె చప్పుడు మొదలవుతుంది. గగన్ తనకి దగ్గరలోనే ఉన్నాడన్న విషయం భూమికి అర్థమయ్యి ఇక వెనక్కి తిరిగి చూసేసరికి గగన్ ఉంటాడు. ఇక ఆ తర్వాత ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుని అలా నవ్వుకుంటారు. మీ పేరు మీద నేను అభిషేకం చేయించాను అని చెప్పి భూమి గగన్కి బొట్టు పెడుతుంది. ఆ తర్వాత అని చెప్పి గగన్ అంటాడు, మీరే చెప్పాలి, మాట్లాడాలి, గుడికి రమ్మని చెప్పింది మీరే కదా అని భూమి అంటూ ఉంటుంది. ఇంతకీ మీరేం మాట్లాడాలి అని భూమి అడుగుతుంటే అప్పుడు గగన్ వెనక్కి తిరుగు, నువ్వు ఇలా నా ముందుకు తిరిగితే చెప్పడం కష్టమని గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి లేదు, మీరు నా కళ్ళల్లోకి సూటిగా చూస్తూ చెప్పాల్సిందే అని అంటూ ఉంటుంది. కష్టమని గగన్ అంటాడు. ఇష్టమని భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ నీ ప్రాణాలకు అడ్డు వేసి మరి నా ప్రాణాలను కాపాడావు, అందుకు జీవితాంతం రుణపడిపోతానేమో నన్న ఫీలింగ్ కలుగుతుంది. ఆ ఫీలింగ్ పేరు ఇష్టం కాదు, ప్రేమ అంటూ I love you, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పి గగన్ భూమికి ప్రపోజ్ చేస్తాడు. ఇక భూమి ఆనందంతో వెనక్కి తిరిగి నిలబడి ఎంతగానో పొంగిపోతూ ఉంటుంది. నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావా అని చెప్పి గగన్ భూమిని అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో భూమి మురిసిపోతూ తను కూడా గగన్ని ప్రేమిస్తున్న విషయం చెప్పాలని అనుకుంటుంది. మరి మొత్తానికి గుడిలో భూమికి గగన్ ప్రపోజ్ చేస్తాడు. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.